హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైయుండును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్కు అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవయో వాక్యము. నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ఎవరైనా ఆహారం కొరకు కానీ దా వాటర్ నీటి కొరకు కానీ అవసరత కలిగి ఉన్నప్పుడు వాళ్ళు శత్రువుల, మిత్రుల, వాళ్ళు మన కులమా, మన ప్రాంతమా, వేరే కులమా, వేరే ప్రాంతమా, వేరే జాతి, వాళ్ళ ఏంది స్టేటస్, వాళ్ళ స్టేటస్ ఏంది, నా స్టేటస్ ఏంది, వాళ్ళకి నేనేంది పెట్టేది, ఇలాంటి వల్ల మనసులోకి రానియొద్దు. దేవుడు అదే చెప్తా ఉన్నాడు. అతను శత్రువైనప్పటికీ కూడా, శత్రువు అయి ఉండొచ్చేమో, నీకు మేలు చేసిన వాడు కాకపోయి ఉండొచ్చేమో, మేలు చేసిన ఆమె కాకపోయి ఉండొచ్చేమో, కాకపోతే ఆ సమయములో చాలా ఆహారం కొరకు అల్లాడుతుంటే, దాహం కొరకు అల్లాడుతుంటే ఖచ్చితంగా నీ శత్రువు అయినా కానీ నీ చెయ్యి చాచి ఆహారం పెట్టు, నీ చెయ్యి చాపి నీళ్ళు, దాహము తీర్చు, ఆకలి తీర్చు. అదే కదా యేసయ్య యొక్క గుణలక్షణం. హల్లెలూయా. యేసయ్య నమ్మిన బిడ్డల్లో ఉండాల్సిన లక్షణం, ఎదురుగా ఉన్న వ్యక్తి అవసరతను కలిగి, ఏ అవసరత కలిగి ఉన్నారో ఆ అవసరతను నువ్వు తీర్చగలిగేటువంటి మనసుతో ఉండాలి. అట్లాంటప్పుడు మళ్ళీ చాలామంది వేరే రాంగ్గా వాక్యం అర్థం చేసుకుంటుంటారు. వాళ్ళ అవసరతలో ఉన్నారు కాబట్టి వాళ్ళ అవసరత తీర్చమన్నది వాక్యం సెలవిస్తుంది కదా అనేసి ఇప్పుడు వాళ్ళు భార్య లేక తిండి చే ఫుడ్ చేసుకోలేకుండా ఉన్నారని పక్కింటి ఆమె వంట చేసి పెడతా ఆ భార్య స్థానంలో అన్నీ చేయగలగాల అనే తలంపులు రావద్దు. భర్త స్థానంలో వేరే వాళ్ళ వేరే వాళ్ళకు అలా చేయొద్దు. ఎందుకంటే సరిహద్దులు దాటొద్దు. అవసరతనే, కానీ ఆ అవసరత నువ్వు ఆ భార్య స్థానమును ఆక్యుపై చేసుకొని తీర్చగలిగేదైతే నువ్వు అటువంటి చేయొద్దు. భర్త స్థానాన్ని ఆక్యుపై చేసేంత చేసి అటువంటి ప్రేమను నువ్వు చూపించొద్దు. అది నువ్వు పాపమునకు దారి తీసేటట్టుగా నువ్వు చేస్తా ఉన్నావు అని అర్థం.
ఎందుకంటే అవసరమే, కానీ పరిశుద్ధత కలిగి అవసరం తీర్చాలి, మోసము చేయకుండా అవసరత తీర్చాలి, కీడుగా ఉండకుండా అవసరత తీర్చాలి. అటువంటి మనసు ఉండాలి. ఆహార విషయంలో, నీళ్ళ విషయంలో శత్రువు అని అయినా కానీ చూడకుండా వారికి చేయి చాపే మనసును కలిగి ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. చాలామంది శత్రువులు అని బయటి వాళ్ళని కాదు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళనే శత్రువులుగా చూస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళకే ఆహారం పెట్టరు, ఇంట్లో ఉన్న వాళ్ళకే దాహం ఇయ్యరు, ఇంట్లో ఉన్న వాళ్ళకే గౌరవంగా వారి వారి స్థానాలకు విలువనియ్యరు. బయటి వాళ్ళేమో బయట శత్రువులు చేయి చాపేదేందో సహాయం చేసేదేంటో తెలియదు, కానీ అంత దూరం కాకపోయినా ఇంట్లో ఇంట్లో అవసరత కలిగిన వాళ్ళు, ఇంట్లో ఆకలి ఉన్న వాళ్ళు చాలామంది డిపెండ్ అయ్యేది ఎవరంటే వృద్ధులు. ఒకప్పుడు నిన్ను బాధ పెట్టిన శత్రువు లాంటి అత్త కావచ్చు, మామ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, కానీ నువ్వు చేయి చాచి వారికి మంచి ఆహారం పెట్టు, చేయి చాపి వాళ్ళ దాహము తీర్చు, వాళ్ళ ఆకలి దాహము తీర్చు. దేవుడు చూస్తూ ఉన్నాడు, నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. బయట శత్రువులకు చేసే మేలు ఏమో తెలియదు, ఏమో చేయలేవేమో చేస్తావేమో, అది కాదు. ఇంట్లోనే శత్రుత్వం కలిగిన వాళ్ళు ఉంటారు కదా, శత్రుత్వంగా ఉంటారు కదా, చేసుకుంటుంటారు కదా, ఇళ్ళల్లోనే శత్రుత్వాలు. ఇంట్లో వాళ్ళకే చేయి చాపరు, ఇంట్లో వాళ్ళనే పరామర్శించరు, ఇంట్లో వాళ్ళకే సహాయం చేయరు, ఇంట్లో వాళ్ళకే అన్నం పెట్టరు, ఇంట్లో వాళ్ళకే నీళ్ళు ఇయ్యరు. అందుకే అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు రకరకాలమైనటువంటివి ఉన్నాయి. ఇలాంటి స్థితిలోకి వచ్చేసింది ఈ సమాజం. ప్రియ దేవుని సంగమ, నువ్వైతే ఏసై బిడ్డగా, ఏసై నమ్మిన బిడ్డగా, బాప్తిసం తీసుకున్న బిడ్డగా నీ గుణలక్షణం ఏంటంటే ఆకలిగా ఉన్న వాళ్ళు ఎవరైనా, దాహముగా ఉన్న వాళ్ళు ఎవరైనా వారి ఆకలిని దాహమును తీర్చేటువంటి పరిశుద్ధ క్రియ నీలో ఉండాలి. చేస్తున్నప్పుడు కూడా అందులో ఏ మోసము కానీ ఏ యొక్క కుతంత్రాలు కానీ ఉండకుండా వారికి ఆహారమును నీళ్ళని ఇచ్చేటువంటి బిడ్డగాను ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ప్రియ దేవుని సంగమా, మన యేసయ్య గొప్పవాడు, మన యేసయ్య పరిశుద్ధుడు, సజీవుడు. ఆయన నేర్పించిన ప్రతి ఒక్క దాన్ని నువ్వు నేర్చుకొని నీ క్రియల్లో అనుసరిస్తూ నీ క్రియల్లో నీ క్రియల్లో సాక్ష్యంగా చూపించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సంగమ, అలాగా యేసయ్య చెప్పిన ప్రతి మాటను నువ్వు క్రియల్లో చూపిస్తే దేవుడు ఎంతో సంతోషపడతాడు. కీడు చే కీడు కీడు వలన మనం జయించలేము, కానీ మేలు చేసి మనం ఒక ఆత్మను సంపాదించుకోవచ్చు. వాళ్ళు శత్రువులుగా ఉన్నా కూడా నువ్వు నువ్వు శత్రుత్వమును వీడి వారి పట్ల నువ్వు చేయాల్సిన మంచి మేలు నువ్వు చేసినప్పుడు వాళ్ళని ఆ ఆ యొక్క కీడు చేసి జయించకుండా మేలు చేసి జయించే బిడ్డగా నువ్వు ఉంటావు. కనుక సహాయము చేసే హస్తంగా నువ్వు ఉండాలి. సహాయము చేసేది కూడా మా వాళ్ళకే, మా ఇంటోళ్ళకే, బయటోళ్ళకే ఏంటి, వాళ్ళకి చేయండి, వీళ్ళకి చేయండి అది కాదు. ఎవరికైనా శత్రువైనా వచ్చి అడిగితే, శత్రువైనా కొంచెం బలహీన పరిస్థితిలో ఉంటే, శత్రువైనా అవసరత పరిస్థితిలో ఉంటే దాటి వెళ్ళాకు, దాటి వెళ్ళాకు. నీ దేవుని మనసు అది కాదు. దాటి వెళ్ళని దేవుడు, సహాయము చేసే దేవుడు. అటువంటి యేసయ్యని నమ్మిన బిడ్డగా నువ్వు కూడా అటువంటి మనసు కలిగి ముందుకు వెళ్ళాలి. దేవుడు అదే కోరుకుంటున్నాడు కదా, దేవుడు అదే కదా మనకు నేర్పించింది. అటువంటి ప్రవర్తన గలవారై సహాయము చేసే బిడ్డలుగా మీరుండి అనేక మందికి సహాయము చేసే చేతులుగా మీ చేతులు ఎత్తబడాలని, దేవుని యొక్క ఆ దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. అట్టి మనసులుగా, అట్టి మనస్తత్వాలుగా, అట్టి సహాయము చేసే హస్తాలుగా మీ హస్తాలు మీరు మార్చబడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచండి, బలపరచండి, క్షేమము దయచేయండి. విన్న వాక్యమును నాయన క్రియల రూపకంగా చూపే బిడ్డలుగా మార్చండి. శత్రువు అని లేదు, మిత్రుడని లేదు, సహాయము చేసే మనస్సు, పెట్టే మనస్సు, ఇచ్చే మనస్సు, స్వార్థము లేకుండా మోసము లేకుండా చేసేటువంటి మనస్సు విన్నవారికి అందరికీ దయచేయమని నీ కృపగల హస్తాలకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.